ఓం నమో వెంకటేశాయ. తిరుమల వెళ్ళే భక్తులకు శుభవార్త. ముప్పై నిమిషాల్లో దర్శనం, ఉచితంగా టికెట్ బుక్ చేసుకోండి. ఇలా ఏంటి విషయం అంటే తిరుమల తిరుపతికి సంబంధించిన దర్శనానికి సంబంధించిన విషయము ఇది. ఏంటి అంటే తిరుమల వెళ్ళే వాళ్ళందరికీ ఏంటి అనుకుంటున్నారా? అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాల్సిందే. ఉచితంగానే శ్రీవారి దర్శనం చేసుకోవచ్చు. అంతేకాదండి, కేవలం ముప్పై నిమిషాల్లోనే మీరు స్వామివారి దర్శనం చేసుకొని బయటకు రావచ్చు. అది ఎలా అని అనుకుంటున్నారా? ఈ విషయం తెలుసుకోండి. ఉచిత దర్శనం అనేది అందరికీ అందుబాటులో లేదు. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే దివ్యాంగులు, సీనియర్ సిటిజన్లకు మాత్రమే ఈ వెసులుబాటు ఉంటుంది. టీటీడీ తాజాగా దీనికి వీరికి శుభవార్త చెప్పింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే వీళ్లకు స్వామివారి ఉచిత దర్శనం కల్పించేందుకు చర్యలు చేపట్టింది. కేవలం వారి కోసమే రోజులో ఒకసారి ప్రత్యేక స్లాట్ కూడా ఏర్పాటు చేస్తూ టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి వారం సోమవారం మంచి నుంచి శనివారం వరకు ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు అనుమతించింది. తిరుమల ఆలయం బయట గేటు వద్ద ఉన్న పార్కింగ్ ప్రాంతం నుంచి కౌంటర్ వరకు ప్రత్యేక ఎలక్ట్రిక్ కార్ అందుబాటులో ఉంటుందని టీటీడీ వివరించింది. వృద్ధులు, దివ్యాంగుల స్లాట్ సమయంలో మిగతా ఇతర క్యూలు నిలిపివేస్తామని పేర్కొంది. ఇది అన్నమాట తిరుమల తిరుపతికి సంబంధించిన అప్డేట్. ఇక అందువల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా కేవలం ముప్పై నిమిషాల్లోనే స్వామివారిని దర్శించుకునే బయటకు రావచ్చని తెలిసింది. అయితే స్వామివారి దర్శనం చేసుకునే వృద్ధులు, దివ్యాంగులు ఇరవై రూపాయలు చెల్లించి రెండు లడ్డూలను తీసుకోవచ్చని టీటీడీ పేర్కొంది. ఇక కాగా ఈ ఫెసిలిటీ పా పొందాలని భావించే వృద్ధులకు వయసు అరవై ఐదు సంవత్సరాలు పూర్తి ఉండాలి, పూర్తయి ఉండాలి. దివ్యాంగులు open heart surgery, kidney fail, cancer, పక్షవాతము, asthma లక్షణాలున్న వ్యక్తులు కూడా తిరుమల ఉచిత దర్శనం చేసుకోవచ్చని అధికారులు వివరించారు. అలాగే ఒకవేళ వృద్ధులు నడవలేని స్థితిలో ఉంటే వారి వెంట ఒక వ్యక్తికి అనుమతి ఉంటుందని, అటెండర్గా జీవిత భాగస్వామికి మాత్రమే అనుమతి ఉంటుందన్నారు. అయితే ఇప్పుడు ఈ సేవలు పొందాలని కొన్ని డాక్యుమెంట్లు అవసరం అవుతాయి. అవేంటో చూద్దాం. ఈ సేవలకు ఐడి ప్రూఫ్గా ఆధార్ కార్డ్ తప్పనిసరిగా ఉండాలి. దివ్యాంగులు తప్పనిసరిగా వారి ఐడి కార్డుతో పాటు physical challenge certificate, Aadhaar card తీసుకురావాలి. వృద్ధులు, దివ్యాంగులు కాకుండా తెలిసిన పైన తెలిసిన ఆరోగ్య సమస్యలు ఉన్నవారు సంబంధించి సర్జరీ స్పెషలిస్ట్ జారీ చేసి చేసిన మెడికల్ సర్టిఫికేట్ ఆధార్ కార్డుతో రావాలి అన్నమాట. అలాగే వయోవృద్ధులు, దివ్యాంగుల దర్శనం స్లాట్ కోసం టికెట్లను ఆన్లైన్లో తిరు తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవాలి. అందుకోసం ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. ఉచితంగానే టికెట్ బుక్ చేసుకోవచ్చు.
ఇక టీటీడీ వెబ్సైట్ ఓపెన్ చేయాలి. హోమ్ మెసేజ్లో ఆన్లైన్ సర్వీస్ ఆప్షన్ ఉంటుంది, దీనిపై క్లిక్ చేయాలి. ఇప్పుడు సీనియర్ సిటిజన్ దర్శనం లేదా డిఫరెంట్లీ ఏబుల్ అన్కు సంబంధించిన ఆప్షన్స్కి సంబంధించినవి క్లిక్ చేయాలి. తర్వాత మొబైల్ నెంబరు, ఓటీపీ సాయంతో లాగిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు కేటగిరీ ఆప్షన్లో సీనియర్ సిటిజన్ అనే ఆప్షన్ ఎన్నుకోవాలి. తర్వాత మీరు ఏ రోజు స్వామివారిని దర్శించుకోవాలనుకుంటున్నారో ఆ తేదీని ఎంచుకోవాలి. తర్వాత మిగిలిన వివరాలు నమోదు చేసి టికెట్ బుక్ చేసుకోవాలి. ఇలా సులభంగా శ్రీవారి దర్శనం చేసుకోవచ్చు. ఇవి అన్నమాట తిరుమల అప్డేట్స్ అనేది చెప్పొచ్చు. ఇంకొక విషయం మరక మరకగా తెలుస్తుంది ఏంటి అని అంటే, తిరుమలలోని తిరుమలకు సంబంధించిన చీఫ్ అని మనం చెప్పొచ్చు. అతన్ని చైర్మన్గా అంటే నాగబాబు గారిని అని అంటున్నారు. దాని గురించి నేను మళ్ళీ వీడియో వెంటనే చేస్తాను. అంటే ఇది ఇది క్లారిఫైగా అంటే అఫీషియల్గా మనకి ఇంతవరకు ఎవరు రిలీజ్ చేయలేదు, బట్ అయ్యి ఉండొచ్చు అంటున్నారు. ఏ విషయాలు అనేది వెంట వెంట అప్డేట్ చేస్తూ ఉంటాను. మొన్న నాకు రెండు మూడు రోజులు జ్వరం ఉండడం మూలాన అసలు వీడియో చేయలేకపోయానండి. అన్ని అప్డేట్స్ ఈ టూ త్రీ డేస్ అప్డేట్స్ కూడా మీకు వెంట వెంట అందిస్తూ ఉంటాను. ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ మాత్రమే చేస్తున్నాను. ఈరోజు వచ్చే వీడియో ఫైవ్ మినిట్స్ వీడియో అనమాట. సో సిక్స్ సెవెన్ మినిట్స్ అంటే లాస్ట్ ఎయిట్ మినిట్స్ వరకు చేస్తాను. Please like, share, subscribe.